Audio Jungle.
రాష్ట్రంలోనే ప్రముఖ వ్యాపార కేంద్రంగా అభివృద్ధి చెందుతున్న నల్గొండ జిల్లా మిర్యాలగూడలో ట్రాఫిక్ సమస్య పరిష్కారానికి అన్ని వర్గాల ప్రజలు భాగస్వాములు కావాలని ఎమ్మెల్యే బత్తుల లక్ష్మారెడ్డి కోరారు. మున్సిపల్ శాఖ ఆధ్వర్యంలో స్థానిక ఫ్లైఓవర్ బ్రిడ్జి వద్ద నుండి చేపట్టిన ట్రాఫిక్ అవగాహన ర్యాలీని డీఎస్పీ రాజశేఖర్ రాజుతో కలిసి ఆయన ప్రారంభించారు. రాష్ట్రంలో పలు ప్రాంతాల కంటే భిన్నంగా ఒకే ప్రధాన రహదారి కలిగి ఉన్న మిర్యాలగూడ పట్టణంలో ట్రాఫిక్ సమస్య రోజురోజుకు జటిలంగా మారుతుందని వారు అన్నారు. ప్రధాన వ్యాపార సంస్థలన్నీ ఒకే రహదారిపై విస్తరించి ఉండటంతో సాగర్ రోడ్డుపై ట్రాఫిక్ సమస్య తీవ్రతరంగా ఉందని అన్నారు. ప్రభుత్వ శాఖలతో పాటు ప్రజలు, స్వచ్ఛంద సంస్థలు, వ్యాపార సంస్థలు భాగస్వాములై ఈ సమస్య పరిష్కారం కోసం కృషి చేయాలని కృషి చేయాల్సిన అవసరం ఉందని వారు అభిప్రాయపడ్డారు. గత రెండు నెలల నుండి ట్రాఫిక్ సమ నియంత్రణపై ప్రజల్లో అవగాహన కల్పిస్తున్నామని, ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారిపై క్రిమినల్ కేసులు పెడతామని డీఎస్పీ రాజశేఖర్ రాజు తెలిపారు.
మీరు ఈ ట్రాఫిక్ ఆపకండి.
బండి
ఏ, ఎవరిది బండి? ఏ, బండి ఎవరో తీయండి. ఏయ్, ఒక ఇద్దరు కలిసి బండి పైన పెట్టండి.
తర్వాత కంట్రోల్ చేయాల్సింది పోలీసు వాళ్ళే.
సో మిర్యాలగూడ పట్టణంలో ఈరోజు గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, మున్సిపల్ శాఖ వారి ఆధ్వర్యంలో, వారి సహకారంతో ఒక భారీ ట్రాఫిక్ అవగాహన ర్యాలీ తీయడం జరిగింది. సో ముఖ్యంగా మీ అందరికీ తెలిసిన విషయమే, ఇక్కడ మిర్యాలగూడలో ట్రాఫిక్ సమస్య కొంచెం తీవ్రంగానే ఉంది. దానికి అనేకమైన కారణాలు ఉన్నాయి. దాంట్లో అతి ముఖ్యమైన కారణం మిర్యాలగూడ పట్టణం అంతా కూడా ఒక కిలోమీటరు రోడ్డు మీద కేంద్రీకృతమై ఉండటం వలన ఈ సమస్య సమస్య ముఖ్యంగా ఉంది. ఈ ఒక కిలోమీటరు రోడ్డు స్ట్రెచ్లోనే మనకున్నటువంటి అన్ని కమర్షియల్ కాంప్లెక్సెస్, బట్టల షాపులు, కిరాణా షాపులు, వెజిటబుల్ వెండర్స్, ఫ్రూట్ వెండర్స్, దాంతోపాటుగా బస్ స్టాండు, కొన్ని ముఖ్యమైనటువంటి గవర్నమెంట్ ఆఫీసులు, బ్యాంక్స్ అన్నీ కూడా ఈ చిన్న స్ట్రెచ్లోనే ఉండటం వలన ఇక్కడ రద్దీ విపరీతంగా పెరిగిపోయింది. దానికి తోడుగా మిర్యాలగూడ పట్టణంలో ఉన్నటువంటి చుట్టుపక్కల గ్రామాల నుంచి వేల సంఖ్యలో అనేక మంది అనేక పనుల నిమిత్తము, హాస్పిటల్ పని కానివ్వండి, బ్యాంకులో కానివ్వండి, మిగతా పనుల విషయం రోజు మిర్యాలగూడకి వస్తుంటారు వాళ్ళు. Majority of them are using autos. So ఆటోల సమస్య కూడా ఇక్కడ తీవ్రంగా ఉంది. సో ఎన్నో రోజుల నుంచి మా ట్రాఫిక్ పోలీసులు ఇక్కడ చాలా చాలా అంటే చాలా కష్టపడి పనిచేస్తూ ఉన్నారు. అయినప్పటికీ సమస్య ఇంకా ఉంటూనే ఉంది. మీ అందరికీ తెలుసు, మిర్యాలగూడలో ఉన్నటువంటి డాక్టర్స్ రోడ్డు కొంతకాలంగా దాన్ని వాడటమే బంద్ చేసినాం ట్రాఫిక్ ప్రాబ్లం వల్ల. గత వారం పది రోజులుగా ఒక పట్ ఒక పటిష్టమైనటువంటి ప్రణాళికతోటి ఆ రోడ్ని కూడా మేము ఓపెన్ చేయటం జరిగింది. సో ఈరోజు ర్యాలీ ద్వారా, ర్యాలీ తర్వాత పట్టణ ప్రజలకి, ఇక్కడ ఉన్నటువంటి వ్యాపార వాణిజ్య ప్రముఖులకు అందరికీ కూడా మేము తెలియజేయాలనుకున్నది ఏంటంటే, దయచేసి ఎవరు కూడా ఒక వారం పది రోజులు నుంచి మేము చెప్తూ వస్తున్నాం, ఇక నుంచి షాపుల ఎదురుగా ట్రాఫిక్ని గాలికి వదిలేసి పార్కింగ్ తోటి మాకు సంబంధం లేదు, మా వ్యాపారమే మాకు ముఖ్యం అనేటటువంటి ధోరణిలో ఎవరైనా వెళ్తే ఖచ్చితంగా ఆ ఆ షాపుల మీద మేము క్రిమినల్ కేసులు నమోదు చేయటం జరుగుతుంది. ఎంతవరకు అయితే మీకు పర్మిషన్ ఉందో, ఎంతవరకు అయితే ప్లేస్ మీరు వాడుకోవాలో దానికి మించి ఒక అంగుళం మీరు ఎంక్రోచ్ చేసినా, మీ షాపింగ్ ముందు మీ షాపింగ్ ముందు పార్కింగ్ చేయించినా అది నేరంగానే మేము చూడటం జరుగుతుంది. కాబట్టి దయచేసి అందరూ కూడా మీ సెల్లార్లు వాడుకుంటారో, పార్కింగ్లకి వేరే మనిషిని బయ పెట్టుకొని బయట దాన్ని క్రమ ఒక పద్ధతి ప్రకారం చేయించుకుంటారో చూడండి. లేదు అంటే మాత్రం చట్టమైనటువంటి చర్యలకి రెడీగా ఉండవలసిందిగా అందరికీ హెచ్చరిస్తూ ఉన్నాం. ముఖ్యమైనది రెండవది, ఆటో డ్రైవర్లకు కూడా మిర్యాలగూడ పట్టణంలో దయచేసి గతంలో రెండు మూడు సార్లు మీకు భారీ ఎత్తున అవగాహన సదస్సులు పెట్టి చెప్పడం జరిగింది. అయినప్పటికీ bus stand in gate, out gate, ఇంకా అనేక ప్రదేశాల్లో యూటర్న్ దగ్గర మీరు ఈ ఆటో డ్రైవర్స్ చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు ట్రాఫిక్ని. కాబట్టి వాళ్ళు కూడా దయచేసి.